ఓం వసుదేవసు దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ వందే అర్జునం జగదేక వీరం గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలిసి ఉన్నారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యాజ్ ఆన్ దిస్ డేట్ ఇప్పుడు గురు శుక్రులు ఇలా కలవడం వల్ల ఏం జరుగుతుంది అని చాలామందికి ఆలోచన గురుడు శుక్రుడు శత్రువులా కాదు మరి పోనే వ్యతిరేక ఫలితాలు ఇస్తారా తెలీదు ఇస్తే ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఏ రేంజ్లో ఉంటాయి అది తెలీదు మరి ఏమిటి తెలుసు అంటే గురుశుక్రులిద్దరూ కూడా ప్రేమ వ్యవహారాల్లో భగనం చేస్తాయి తర్వాత క్రమబద్ధమైనటువంటి ప్రేమ వ్యవహారాలు లో అగ్గుపుల్ల స్వామి చేరి మీకు ఏమవుతుంది ప్రేమ డైవర్ట్ అవుతుంది అండ్ డైవర్స్ ట్రెడిషన్స్ మల్టిప్లికేషన్ ఆఫ్ డైవర్స్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారనమాట ఇది గురు శుక్రుల యొక్క అందులో మిథున రాశిలో రాకూడదు అస్సలు ఈ మిథున్ రాశి అంటేనే బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే వాళ్ళకి ఇంకా ఈ స్థిరత్వం ఉండదు జ్యువెల్ నేచర్ అసలే మిథున్ రాశి వాళ్ళని మనం తట్టుకోలేం ఎందుమంటే జ్యువెల్ నేచర్ ఇప్పుడు ఓకే అంటారు ఒక గంట తర్వాత రమ్మంటారు ఎవడ్రా నువ్వు అంటారు వెళ్తే ఆ విధంగా ఉండేటటువంటి మిథున రాశికి మరి ఈ గురుశుక్రులు కలిస్తే ఇంకా అసలు అస్తవ్యస్తం అనమాట కాబట్టి ఇది ఎవరి మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది అని అంటే ఇప్పుడు మనకు యూట్యూబ్లో శుక్రుల గురించి చక్కగా చెప్తున్నారు పండితులు చెప్తున్నారు జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా వీళ్ళందరూ ముఖ్యంగా జ్యోతిష పండితులు తర్వాత ఈ యొక్క పౌరహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రవచనకారులు స్వామీజీలు మేస్టార్లు ఇలాగా బుద్ధి బలంతో పనిచేసేటటువంటి వాళ్ళు గురుడంటే డాక్టర్లు ఇంజనీర్లు ఇలా బుద్ధి బలంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుపోతారన్నమాట సామాన్య జనానికి ఏం భయం లేదు సో సామాన్య జనం ఏం చేస్తారా అంటే వీళ్ళకి అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు అంటే మగవాళ్ళు మాత్రమే ఈ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి మళ్ళీ ఆడవాళ్ళుకి ఇది వర్తించదు కాబట్టి ఎందుకని మిథున్ రాశి అది నపుంసక రాశి కాబట్టి కాబట్టి ఈ మగవాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఏమిటిరా బాబు కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు పరిచయాలు అవ్వడము ఇలా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది మగవాళ్ళు ఏమాత్రము కనుక మీరు మాట్లాడుతున్నారు కదా అని ఫోన్లో గంటలు గంటలు ఇప్పుడు నైంటీ వంద పర్సెంట్ ఫోన్లు కనుక మీరు తీసుకుంటే నైంటీ పర్సెంట్ మంది అబ్జర్వ్ చేయండి ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు గంటలు గంటలు ఇంకా అది గురు శుక్రుల యొక్క ప్రభావం అనమాట కాబట్టి అలా మాట్లాడద్దు అసలు అలా మాట్లాడి మాట్లాడి మీరు భ్రష్టత్వం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క గురుశుక్రులు చాలా దారుణాతి దారుణాలు చేసేస్తాడనమాట అంటే ముందు గురువుల మీద అపనిందలు పడిపోతాయి ఇంటలెక్చువల్స్ మీద అపనిందలు పడిపోతాయి మేధావుల మీద అపనిందలు పడిపోతాయి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా అపనిందలు పడిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అపరిందలే కదా మేము చూసుకుంటాం అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ డైవర్సులు తీసుకొని రోడ్డు మీద బెచ్చగాళ్ళలాగా పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నారనమాట కాబట్టి ఇది ఆడవాళ్ళకు అన్వయించబడదు ఇది అందువలన ఈ మగవాళ్ళు ఎవరైతే మరి చక్కగా పూజలు పునస్కారాలు నియమనిష్టలతో ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు మరి చక్కగా సరదాగా మరి కొంతమంది మగాళ్ళకి ఇదొక సరదా అనమాట కబురులు చెప్పడం ఆ కబుర్లు చెప్తున్నారు కదా మనం మాట్లాడుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా డేంజర్లో పడిపోయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఇప్పుడు మనకి ఈ స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ మగాళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి కోర్టు సమస్యలకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి తర్వాత అసలే గ్రహణం ఏడవ తేదీన వస్తుంది ఈ గ్రహణంతో పాటు ఈ గురుశుక్రులు ఇద్దరు వస్తున్నారు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రగ్రహణం మరి ఈ యొక్క శతభా పూర్వ భాద్ర నక్షత్రాల్లో మనకి పడుతుంది అని చెప్పుకొస్తున్నాం కదా దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అనమాట ఎన్డి తివారి పేరు విన్నారు కదా గవర్నర్గా చేస్తాం ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో ఇద్దరు మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు మిత్రులే ఎవరి పనాలు చేసుకుంటారు దేవతల గురువు ఆయన గురుడు రాక్షసుల గురువు శుక్రుడు ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల అన్నమాట అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తే కోట్లు అంటే ఇంకా రేంజ్ దగ్గరకి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారనమాట ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటండీ యహపరలోకాలు పరలోకాన్ని గురుడిస్తాడు యహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు ఎప్పుడూ మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు ఎప్పుడూ మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడే ఉన్నాయా సినిమా యాక్టర్లని యా ఐ హ్యాబిట్ ఆ క్రష్లు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఇప్పుడు అందరు కూడా సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు ఎవరు మా కళాభినేత్ర వాణిశ్రీ ఎలా ఒక పెద్ద కారు వస్తుంది అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్ ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మండంగా చెప్పింది ఆవిడ అసలు లాంగ్ డ్రైవ్ అండ్ లావ్ డ్రైవ్ ఆ తర్వాత ఆరు నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుందని అద్భుతంగా చెప్పారనమాట సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురుశుక్రులు నిర్దేశిస్తారు దీంతో పాటు మనకి మేనరాశిలో శని ఉన్నాడు అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలున్నాయి అపనందల పాలవడానికి అవకాశాలున్నాయి మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాలు క్రితం చేసుకుంటే మరి అతను గురుశుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపరంధన పాలలో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది ఒకటార్ వన్ ఆర్ టూ ఇదంతా కూడా శుక్రుల యొక్క ప్రభావం వాళ్ళే కాబట్టి మీకు ఈ యొక్క గురుశుక్రల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడము ఈ ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం ఇంకా ఇది కేవలం టైంపాస్ కోసం కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాతి నాసా రిపోర్ట్స్ను బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీ ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య అలాగే దీపు శర్మ వీళ్ళంతా కూడా గాంధీ వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కులను ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాలని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి మా జీవితంలో పనులు అవడం లేదు ఏమిటండి దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అంటే మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత వేరు వేరుంటుంది అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి సదా మీకు మీ సేవలో ఉంటాం మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురుశుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం ఈ వృషభ రాశి వారికి అందరికీ కూడా ఈ గురుశుక్రుల యొక్క కలయిక వలన మరి చాలా బ్రహ్మాండంగా మీకు పరిస్థితులు ఉంటాయి కొత్త కొత్త నూతన స్త్రీలతో పరిచయాలు ఏర్పడడానికి అవకాశాలుంటాయి ధన ఆదాయం కూడా పెరగడానికి అవకాశాలుంటాయి మీ కొత్త కొత్త బాసులు కూడా నూతన స్త్రీలు అవ్వడం ఎక్కడికి వెళ్ళినా సరే మీకు ఏదో ఒక స్త్రీ వలన లాభాలు కలగడం అనేటటువంటిది జరుగుతుంది అదేవిధంగా ఈ గురు శుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉండడం వలన మీరు కనుక మీ హద్దుల్లో ఉండి లిమిటేషన్స్లో ఉండకుండా మరి కాస్త మీరు కనుక ఎక్స్ట్రాలు చేసినట్లయితే తీసుకెళ్ళే అమ్మాయి మీ పైన కేసులు పెట్టడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి గురుశుక్ల యొక్క కాంబినేషన్ అటువంటిది అందువలన ఆల్రెడీ వృషభ రాశి అంటే ఆడది ఎప్పుడు హంట్ చేస్తూ ఉంటుంది హంటింగ్ వేట వృషభ రాశి వాళ్ళకి మరి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి ఈ వృషభ రాశి వారికి ఉంది మరి అందువలన ఈ వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కూడా చాలా బ్రహ్మాండంగా ఈ వృషభ రాశి వారికి ఉండడము మరి ఎంత ఆదాయం వచ్చినప్పటికీ కూడా అంత ఆదాయం కూడా మరి స్త్రీలకు ఖర్చు పెట్టడము ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి ఇవి ఎవరైనా సరే ఆడవాళ్ళు కనుక మీకు ఫోన్లు విపరీతంగా వచ్చేస్తాయి పరిణామాలు చెప్తున్నాను గురుశుక్రుల వల్ల వృషభ రాశి వాళ్ళకి పరిణామాలు చెప్తున్నాను దాని తర్వాత దాని నుంచి తప్పించుకోవడం అనేటటువంటిది పరిహారాల్లో ఉంటుంది మీకు ఇష్టమైతే మీరు కంటిన్యూ అవుతారు ఇష్టం కాకపోతే కంటిన్యూ కారు బట్ డోంట్ ట్రై టు బ్లేమ్ ద ఆస్ట్రాలజర్స్ ఆర్ ద ఆస్ట్రాలజీ అందువలన ఏంటంటే మీ మార్గ సూచకం శాస్త్రం అంటే అండ్ ఈ యొక్క ధనము ఆదాయము ఇవన్నీ కూడా బాగా పెరగడం వల్ల లాంగ్ ట్రిప్స్ అనేటటువంటివి మరి ఇతరులకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ఒక వృషభ రాశి వాడికి ఒక వ్యక్తి బైక్ మీద వెళ్తున్నాడు జాగ్రత్తనైనా నీకు ఆడదాంతో ప్రాబ్లం అని అంటే ఏ నాకేం ప్రాబ్లం లేదండి అన్నాడు వాడు వాడు పిల్లవాడిని స్కూల్లో దింపుకొని బయటకు వెళ్ళాడు ఎవరో ఒక స్త్రీ ఆత్మంది ఆడవాళ్ళ జోలికి వెళ్ళొద్దని నేను ఆపేడాడు ఎక్కించుకుంది ఎక్కించుకున్నాడు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అమ్మాయి ఏం చెప్పింది ఇదిగో నేను నువ్వు నాకు రెండు వేలు లేకపోతే ఇదిగో జాకెట్ చింపేసుకొని అక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉన్నాడు కానిస్టేబుల్ అతనికి చెప్తాను అనగానే వాడు ఐదు వందలు ఇచ్చుకొని ఏదో దెబ్బలు ఆడుకొని వెళ్ళాడు ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే సచ్ సర్కమ్స్ సచ్ ఇన్సిడెంట్స్ మే హ్యాపెన్ ఇన్ యువర్ లైఫ్ సో యూ షుడ్ బి కేర్ఫుల్ నేను మ్యాథ్ హ్యాబ్ల్ దూ ఇవన్నీ ఏం పని అనమాట సో గురువు ముందు ఇవన్నీ ఏం నో హౌ వాట్ యు ఆర్ సో ఆర్ఫన్స్ మీద ఎంతసేపు సాధువుల మీద వాళ్ళకి దాన ధర్మాల మీద దృష్టి పెట్టండి చక్కగా మీ యొక్క జాతకాల్లో ఉన్నటువంటి లోపాలు తెలుసుకోండి అరే ఆర్ఫన్స్కి హెల్ప్ చేయమంటే సాధువులకు హెల్ప్ చేయమంటే హెల్ప్ చేయకుండా అది కూడా ఫ్రీగా మనం జాతకాలు తెలుసుకోవాలని మీరు ప్రయత్నించడం చాలా తప్పు అనమాట ఇప్పుడు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క వృషభ రాశి వారికి అర్ధాశ్రమ కేతువు నడుస్తుంది కాబట్టి కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు చదవండి కేతువుకు కిలోం పావు ఉలవల్ని ఆవుపాడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా మల్టీ కలర్డ్ ఇచ్చి పేద బ్రాహ్మణకి సోమవారం ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలాగే దశమహావిచ్చ ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క పూజలు చేసుకోండి అవన్నీ కూడా గురు సమక్షంలో జరగాలి ఇవన్నీ చేసుకోవడం ద్వారా అద్భుతంగా మీకు కలిసి రావడం అనేటటువంటిది జరుగుతుంది ఇంకా ఏ వివరాల కోసమైనా సరే మా ఫోన్ నెంబర్స్కి డైరెక్ట్గా అవసరమైనటువంటి వాళ్ళు మాత్రం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు మాత్రం చేసి మీరు సంప్రదించవచ్చు శుభమస్తు